పెట్టానా?
పెడదాను జబర్దస్త్. ఇవే టాప్ సైజ్ అయిపోతుంది ఇంక మార్కెట్కి. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మన ఆదోని మార్కెట్లో చూస్తున్నారు కదా దేశీయ సీమ కాటి ఈ వారం మార్కెట్కే మరి ఇవే టాప్ సైజ్ కాడి అని కూడా చెప్పుకోవచ్చు. అన్న నమస్తే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవేనా? ఒకటి డెబ్బై చెప్పానా?
వన్ ల్యాక్ సెవెంటీ థౌజండ్, లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు. ఏమన్నా పళ్ళలో ఉందంటే రెండు కలిపినాయి, రెండు కూడా భరోసా చెప్తారు రైతులకి.
మలుపులు మలుపులు ఫుల్ బరాస్. రెండు తోటలు కట్టుకున్నాక డబ్బులు ఇవ్వాల అంతే.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కోసిగి
మన కోసిగి వాసస్సులు, కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
ఈ రేటే
రైట్. నెంబర్ చెప్పండి మీది.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు.
ఎనభై తొమ్మిది పంతొమ్మిది డెబ్బై ఎనిమిది డబల్ నాలుగు డబల్ మూడు. ఒకవేళ మన రైతు సోదరులు వస్తే ఒక్కోటి ఏమైనా మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఇస్తా.
నా చిన్న రేటు చదువుకుని మాట్లాడుకోవచ్చు.
మాట్లాడు.
రైట్.
తోలా తోలు చూసుకోనా.
నరక భాగాలు చూస్తారంట, చూద్దాం. సైజు ఎంత ఇది ఏమన్నా ఉండదు, మంచి సైజ్ ఎంత కనిపిస్తుంది మనకు. లేట్ అయ్యేదబ్బా అప్పుడే వస్తే.
ఏ అప్పుడు వచ్చావా? రైతులు పడుకుని నిలబడి
ఆహాహా, అన్నవేగా గుమ్మన బాబాయివే ఒకటే ఉండేది
బాబు. రెండు ఉన్నాయి ఈడ, ఒకటి ఉంది ఆడ, ఆడ లోపల రెండు ఉన్నాయి.
అట్లా.
దాంట్లో చూసి ఎంత డల్ వస్తుంది. దీంట్లో అస్సలు రాదు కదా ఏం.
ఆహాహాహా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎవరి పేరా? ఏ
ఒకటి ముప్పై చెప్పమ్మా. నాగలాపురం కప్నాయక.
ఓ చూస్తున్నారు కదా కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై చెప్పమ్మా.
వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. రెండు కూడా ఏమైనా పొలంలో ఉన్నాయంటారా?
లేదు, కడల మలుపులు
రెండు కూడా మొలపలలో ఉన్నాయి. భరోసా బాగా సేద్యానికి ఎవరైనా రైతులు వేసుకొని కట్టుకొని చూసుకోవచ్చు అంటారు.
గ్యారెంటీ గెలిమి కట్టుకొని చూసు.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
నాగలాపురం కప్ నాగలాపురం.
నాగలాపురం వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. శ్రీరామాన గారి మనకు అరుదుగా తెలిసిన విషయం. నేరుగా లొకేషన్ వచ్చి నెంబర్ చెప్పండి మీరు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఈ మరి ఈ వారానికి ఇది ఒక్క జతనే నేను ఇచ్చినారా?
మూడు జతలు వచ్చినా రెండు జతలు పోయి ఒక జత ఉన్నాయి.
ప్రస్తుతానికి ఇది ఒక కాడి ఉంది, రెండు జతలు అయితే ఇక్కడ ఇచ్చేసారు. రైట్. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. ఫుల్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.